నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ఆదేశాల మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఈ రోజు జరిగిన ఇల్లందు బార్ అసోసియేషన్ ఎన్నికల్లో భూక్యా రవికుమార్ నాయక్ 25 ఓట్లతో తమ సమీప ప్రత్యర్థి అయిన పెద్దూరు నర్సయ్య మీద ఘనమైన 6 ఓట్ల తేడాతో విజయం సాధించారు. మూడవ ప్రత్యర్థి అయిన పులేటి ఆకయ్యకి 3 ఓట్లు పడినవి. ఎన్నికల అనంతరం గెలుపొందిన అభ్యర్థి రవికుమార్ నాయక్ మాట్లాడుతూ, నాకింతటి విజయాన్ని అందించిన గౌరవ సీనియర్ న్యాయవాదులను, జూనియర్ న్యాయవాదులను, మహిళా న్యాయవాదులను అందరినీ కలుపుకుపోయి బార్ మరియు బెంచ్కి అనుసంధానకర్తగా పనిచేస్తూ న్యాయవాదులకు ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కారమయ్యే విధంగా అడుగులు వేస్తానని తెలిపారు. గెలుపొందిన సందర్భంగా తక్షణమే న్యాయవాదులకు మరుగుదొడ్ల నిర్మాణం మరియు మోటార్ వెహికల్ వాహనాల నిలుపుదలకు షెడ్ నిర్మాణం తక్షణమే ఏర్పాటు చేస్తామని తెలిపారు. జనరల్ సెక్రటరీగా కాంపెలి ఉమా మహేశ్వరరావు, జాయింట్ సెక్రటరీగా కీర్తి కార్తిక్, ట్రెజరర్గా సిహెచ్ నవీన్ కుమార్ ఎన్నికయ్యారు. వీరి ఎన్నికకు ఎన్నికల అధికారిని మామిడి సత్యప్రకాష్ అధికారికంగా ప్రకటించారు. గెలుపొందిన శుభ సందర్భంగా జడ్జిని కలిసి మిఠాయిలు పంచారు. ఈ యొక్క కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు మల్లికార్జునరావు, చెన్నకేశవరావు, నర్సింగ్ శ్రీనివాస్, పప్పుల కరుణాకర్, దంతాల ఆనంద్, సుంకరబోయిన సత్యనారాయణ, పి బాలకృష్ణ, టి ప్రభాకర్, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, గుమస్తాలు తదితరులు పాల్గొని గెలుపొందిన రవి నాయక్ ఘనంగా పూలదండలు అభినందించి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనందోత్సవాలు, మిఠాయిలు పంచుకున్నారు.
కానీ ఇల్లందు బార్ అసోసియేషన్కు జరిగిన ఎన్నికలలో కార్యవర్గాన్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో జనరల్ సెక్రటరీగా కె ఉమామహేశ్వరరావు గారు, జాయింట్ సెక్రటరీగా కీర్తి కార్తిక్ గారు, ట్రెజరర్గా సిఎస్ నవీన్ కుమార్ గారు, అలాగే ఈరోజు కంటెస్టింగ్లో జరిగిన ఎన్నికల్లో ప్రెసిడెంట్గా భూక్యా రవికుమార్ నాయక్ గారు 6 ఓట్ల మెజారిటీతో పెద్దూరు వెంకట నరసయ్య గారిపై గెలుపొందడం జరిగింది. ఈరోజు గెలుపొందిన అభ్యర్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జరిగిన ఎన్నికలలో ఇల్లందు బార్ అధ్యక్షుడిగా నా దగ్గర జూనియర్గా పనిచేసిన రవికుమార్ గారు ఎన్నిక కావడం చాలా హర్షణీయం. యూత్ అనేది ఈ రోజులలో చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది అనేది ఈ ఎన్నికలు నిదర్శనం. Thank you.
Bar association Yellandu elections నిర్వహించినందుకు ముందుగా ఎలక్షన్ ఆఫీసర్ సత్యప్రకాష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా మంచి వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి. కమిటీలన్నీ కూడా కమిటీ సభ్యులు సంబంధించి అందరూ కూడా యునానిమస్ అయ్యారు. ఒక ప్రెసిడెంట్ ఎన్నికలకు మాత్రమే పోటీ జరిగింది. ఇంకా వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. దాన్ని కూడా ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్ గారు ప్రకటిస్తారు. అదేవిధంగా ఈరోజు ఎన్నికైనటువంటి ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి రవికుమార్ గారికి ఈ ఒక సీనియర్ అడ్వకేట్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ అవసరమైనా కూడా బారు సౌకర్య కల్పనలో వారు ముందుండాలని, మంచి సజావుగా స్మూత్గా బార్ అసోసియేషన్ని రన్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా తోటి అడ్వకేట్ మిత్రులకు నేను చేసే విన్నపం ఏమిటంటే, ఈ 24-25 సంవత్సరానికి గాను ఎలక్షన్లలో రవినాయక్ గారు గెలిచారు. సరే, నర్సయ్య గారు గెలిచినా, వారు గెలిచినా, వీరు గెలిచినా, ఎవరు గెలిచినా ఒక అడ్వకేటే. కానీ ఎవరు గెలిచినప్పటికి కూడా అడ్వకేట్ యొక్క ప్రాథమికమైనటువంటి సమస్యల మీద పోరాటం చేయాలి, వాటి సమస్యలు సాధించుకోవాలని చెప్తున్నారు, విన్నవిస్తున్నాను నేను. ఎందుకంటే రాబోయే 2-3 నెలల్లో స్టేట్ బార్ కౌన్సిల్ ఎలక్షన్ కూడా ఉన్నది. కాబట్టి అటువంటి సమయంలో ఏంటంటే వాళ్ళతోటి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్ సమస్యల మీద ముఖ్యంగా ఏంటంటే 41A CrPC, తర్వాత రెగ్యులర్గా పెడుతున్నటువంటి లోక్ అదాలతులలో అడ్వకేట్ సంతకాలు లేకపోవడం అనేది, అదిగాక ప్రతినిత్యం అడ్వకేట్లు ఎదుర్కొంటున్నటువంటి కొన్ని సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇచ్చి స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్కి మన యొక్క సమస్యల మీద వాళ్ళ దృష్టిని నిలిపేటట్టుగా చేసి ఈ సమస్యల్ని పరిష్కరించుకోవాలని, అందరూ ఒక్కతాటి మీద ఉండి అడ్వకేట్లు తమ సమస్యల్ని తీర్చుకోవాలని చెప్పేసి, అది కాకుండా అడ్వకేట్లకి ఇంటి ప్లాట్లు అలాట్ చేస్తామని చెప్పేసి అన్నారు. ఆ ప్రపోజల్ని కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఒకే సమస్య ఒకే తాటి మీద ఉండి మన సమస్యల్ని పరిష్కరించుకోవాలని నేను కోరుతున్నాను.
ఇల్లందు బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాదులకు మరియు జూనియర్ న్యాయవాదులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఈ 2024-25 సంవత్సరానికి గాను ప్రతి ఒక్కరికి ఎలాంటి హాని కలగకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరి పట్ల మర్యాద లేకుండా ఉండకుండా మంచి భావనతో కలిగి అందరితో మంచిగా ఉంటానని చెప్పేసి, భవిష్యత్తులో ఎలాంటిది ఏదైనా అవసరం బారికి కానీ ఎలాంటి కోర్టుకు కానీ అవసరం పడితే అందరి సీనియర్లు మరియు జూనియర్ న్యాయవాదులు సహాయ సహకారాలతో ముందుకు వెళ్తానని, న్యాయవాదులకు కావాల్సిన నిత్య అవసరంగా టాయిలెట్స్ కానీ, అదేవిధంగా కొత్త బిల్డింగ్ కానీ, మరియు మెడికల్గా ఎవరికైతే ప్రాబ్లం వచ్చినా కానీ మెడికల్ రీఎంబర్స్మెంట్ కోసం కానీ, కొత్తగా వచ్చే న్యాయవాదులకి మెడికల్ స్టైఫండ్ కానీ, అదేవిధంగా న్యాయవాదులకు ఉండడం కోసము క్వార్టర్స్ని అలాట్మెంట్ చేయడం కోసము అనునిత్యము శ్రమించి ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చినా కానీ వెళ్ళి అవన్నీ నెరవేరుస్తానని, జూనియర్ న్యాయవాదులు సహాయ సహకారాలతో ముందుకు వెళ్తానని ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు ఈ సమస్యల పట్ల నీకున్న అవగాహన, దాని పట్ల నువ్వు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.